Mangalagiri eco పార్కులో నిర్మలా ఫార్మసీ ఎన్ఎస్ఎస్ విద్యార్థులు స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో assistant commissioner P Srinivasarao, N S S programme officer Naresh తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నిర్మలా కాన్వెంట్ డి ఫార్మసీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్సి వాలంటీర్సు, అలాగే నరేష్ గారి ఆధ్వర్యంలో మా తడి చెత్త, పొడి చెత్త గురించి మన నగరపాలక సంస్థలోని ప్రజలందరికీ తెలియజేయటానికి, అలాగే ఎకో పార్క్లో పరిశుభ్రత గురించి ఇక్కడ పరిశుభ్రత చేయడానికి మేమంతా కూడా ఈ స్టూడెంట్స్తో పాటు హాజరయ్యాము. మన పట్టణంలో స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటి దగ్గర నుంచి వచ్చే చెత్తను ఎక్కడైతే చెత్త ఉత్పత్తి అవుతుందో అక్కడే విడివిడిగా తడి చెత్తగా, పొడి చెత్తగా, హానికరమైన చెత్తగా, అలాగే ఎలక్ట్రానిక్ వేస్ట్గా ఇవన్నీ విడివిడిగా ఇచ్చి మన పురపాలక సంఘంలో ఎక్కడా కూడా కలుషితం కాకుండా ఉన్నట్లయితే దీనివల్ల మీథేన్ వాయువు ఏర్పడి భూగర్భ జలాలు, అలాగే నదీ జలాలు, భూ వాతావరణం కూడా పర్యావరణం చాలా హానికరం అవుతుంది. విడిగా ఇవ్వటం వల్ల మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. మనందరం చేయి చేయి కలిపి మన mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థలో మంచి ర్యాంక్ రావడానికి, అలాగే మంచి శుభ్రత వాతావరణాన్ని కల్పించడానికి మనందరం కలిసికట్టు.
ఇక్కడ ఎకో పార్క్లో మా నిర్మల కా నిర్మల ఫార్మసీ కళాశాల విద్యార్థులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. mangalagiri తాడేపల్లి మున్సిపల్ కమిషనర్ కమిషనరేట్ ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసాము. మనం జాతీయ సేవా పథకంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. దానిలో భాగంగా స్వచ్ఛత అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి భాగము. మన స్వచ్ఛత, అన్ని పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటి ప్రత్యేక నిదా నిదానంతోనే నినాదంతో మనం ముందు చేస్తూ ఉంటాము. సో ఇది ఎంతో ముఖ్యమైనటువంటిది. మన ఆరోగ్యం మంచిగా కాపాడుకోవాలి అంటే మన ఇల్లు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి పరిసరాలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి. సో దీ ఈ ఉద్దేశంతోనే ఇక్కడ కూడా ఎకో పార్క్ను కూడా సందర్శించడం జరిగింది. సో ఇక్కడ కూడా మా విద్యార్థులు ఇక్కడ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఇక్కడ పలు నినాదాలు, ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా పలు నినాదాలు వినిపించే విధంగా చే.
mangalagiri టిడ్కో గృహాల వద్ద సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మజీద్, తెలుగు మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పట్టణ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శిని నేను. టిడ్కోలో మన ఇల్లు మన సంక్రాంతి కార్యక్రమం జరుగుతుందండి. మంత్రి మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఎంటీఎంసీ సిబ్బందితో టిడ్కో వాసులు కలిసి మన మంగ మన ఇల్లు మన సంక్రాంతి కార్యక్రమం చేస్తున్నామండి.
పోటీలు నిర్వహిస్తున్నారండి. ఫస్ట్గా ముగ్గుల పోటీ, తర్వాత lemon spoon, musical chairs, tug of war, debate కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మా టిడ్కో వాసులకి, టిడ్కో సముదాయంలో ఉండే వాళ్ళకి ముందుగానే సంక్రాంతి పండుగ వచ్చేసింది.
ఏదైతే ఈ సంక్రాంతి సందర్భంగా మనకి ఆ లక్ష్మీ నరసింహస్వామి పంపినటువంటి దైవదూత అయినటువంటి నారా లోకేష్ గారు mangalagiri రావటం ఒక వరప్రదాయంగా భావించవచ్చు మనం. ఇదైతే మన ఇల్లు మన సంక్రాంతి ప్రోగ్రాంలో భాగంగా మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఎప్పుడు పని భారంతో పిల్లల్ని స్కూల్కి పంపటం ఇలాంటి కార్యక్రమాలతో ఉన్నటువంటి మహిళలకి కొద్దిగా ఆట విడుపులాగా పండుగ సందర్భంగా ఈరోజు ముగ్గుల పోటీ, lemon spoon, tug of war, musical chair ఇట్లా కార్యక్రమాలు అనేది మున్సిపాలిటీ వారు వారు ఏర్పాటు చేయడం అనేది నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అట్లాగే దీని తర్వాత musical chairs programme, tug of war programme ఇవన్నీ కూడా ఉంటాయి. వీటిలో కూడా చాలామంది పార్టిసిపేట్ చేయడానికి ఇప్పటికే చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏదైనా ఈరోజు మున్సిపాలిటీ లో నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు మున్సిపాలిటీ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మహిళలు ఎంతో ఉత్సాహంగా జయప్రదం చేసినందుకు పాల్గొన్న వారందరికీ, ఇక్కడ ఉన్న మా మహిళా కమిటీ నాయకురాళ్ళందరికీ కూడాను నాకు.
నారా లోకేష్ గారు మరియు చైర్మన్ మా ఏపీ టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి టిడ్కో హౌస్లో కూడా సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేయడం జరుగుతుందండి. అలాగే మన mangalagiriలో కూడా స్టార్ట్ చేసామండి. ఈరోజు ఉదయం నుంచి ఈరోజు ఉదయం ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలందరూ కూడా చాలా సంతోషంగా అత్యాసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ అయిన వెంటనే కూడా మనకి టగ్ ఆఫ్ వార్ ఉందండి. అలాగే musical chairs, lemon and spoon, అలాగే చర్చాగోష్ఠ కార్యక్రమం కూడా ఉందండి. మన సంక్రాంతి మన ఇల్లు కార్యక్రమం మీద అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మధ్యాహ్నం గెలిచిన వారందరూ కూడా బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. భోగి మంటలు కూడా వేయడం జరుగుతుందండి ఇక్కడ. ఈ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జయకరంగా జరిగించడానికి అవకాశం ఇచ్చినటువంటి లోకేష్ గారికి మరియు మా చైర్మన్ అజయ్ కుమార్ గారికి, ఎండి గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.